Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? ఈ ఎండాకాలంలో పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని మారం చేస్తున్నారు. అయితే అప్పుడప్పుడు వన్ అవర్లో మన ఇంట్లోనే చేసి ఇవ్వండి. సో ఇదిగోండి, నేను హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఓన్లీ ఫైవ్ రూపీస్ది, మీరు ఎంతదైనా తీసుకోవచ్చు. సో ఇదిగోండి, ఇలా ప్యాకెట్లోనే ప్యాకెట్ పగిలిపోకుండా మంచి నీట్గా క్రష్ చేయాలండి. ఇలా దేంతోనైనా, గ్లాస్తోనైనా, ఇలా స్టిక్తోనైనా, మనం రోటీ చపాతీ చేసే అది ఉంటుంది కదా, సో దాంతోనైనా అలా చేసిన తర్వాత ఇదిగోండి, ఆ బిస్కెట్ ప్యాకెట్ వన్ సైడ్ ఇలా కట్ చేయాలండి. నీట్గా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇదిగోండి, తర్వాత ఇదిగోండి కొద్దిగా పాలు వేయాలండి. పాలు ఇదిగోండి ఇలా వేయాలి పాలు. ఇలా పాలు వేసిన తర్వాత ఇదిగోండి, ఏదైతే స్టిక్ మనం అందులో పెడుతున్నామో లేదా స్పూన్తో ఇలా బాగా కలుపుకోవాలి. తొందరగా కలిసిపోతుందండి. హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్ చాలా తీయగా ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పాలు వేసినా కూడా టేస్ట్ బరాబర్ అవుతుందండి, సూపర్ ఉంటుంది. సో అన్నీ ఇదే రకంగా అన్నీ చేసుకోవాలండి. నేను ఇక్కడ బ్యా బిస్కెట్ ప్యాకెట్ హ్యాపీ హ్యాపీ తీసుకున్నాను, మీరు ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి డైరీ మిల్క్ టెన్ రూపీస్ది, ట్వంటీ రూపీస్ది అయితే బాగుంటుంది. ఇదిగో ఫైవ్ రూపీస్ది చేయాలంటే ఇదిగోండి, ఇది కూడా ఇలా క్రష్ చేసి పైన కట్ చేసి అందులో మిల్క్ వేయాలి, అంతే. సో ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. అది టోటల్ ఆప్షనల్, మీ ఇష్టము. తింటుంటే కొంచెం పలుకులు పలుకులుగా వస్తుందని, పంటి కింద పలుకులుగా వస్తే చాలా బాగుంటుంది కదా అని వేస్తున్నాను. ఆల్రెడీ అందులో ఉంటుందండి పలుకులు పలుకులు, ఇందులో హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్లో. సో ఇంతే, అన్ని గ్లాసులలో పెట్టి ఇదిగోండి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. తర్వాత చేసింది ఉంటుంది, ఇలా క్రష్ చేసింది వెయ్యి రాకపోతే ఇదిగోండి ఇలా మొత్తం చాక్లెట్ ఒక చిన్న బౌల్లో తీసుకొని ఇలా కట్ చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ది, ఫిఫ్టీ రూపీస్ది అయితే చాలా మంచి చాక్లెట్ వస్తుందండి. ఫిఫ్టీ రూపీస్ అయితే ఆ ప్యాకెట్ చాలా పెద్దదిగా ఉంటుంది అండ్ చాలా మంచి ఐస్ క్రీమ్ వస్తుంది అది. సో ఇది నేను చిన్నవి ఫైవ్ రూపీస్ చూపించడానికి ఇలా చిన్న ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నాను, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. సో అందులో కొద్దిగా పాలు వేసాను, డ్రై ఫ్రూట్స్ వేసానండి, చిన్న కట్ చేశాను డ్రై ఫ్రూట్స్. సో ఇది మంచి మిక్సీ చేసుకోవాలి. మిక్సింగ్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా అవుతుంది, చాలా తొందరగా అవుతుందండి అది. తర్వాత ఇదిగోండి ఒక గ్లాసులో వేసుకోవాలి. ఈ గ్లాసులో మీకు సరిపోకపోతే కొద్దిగా పాలు షుగర్ వేసుకోండి. ఇంకొద్దిగా పాలు షుగర్ వేస్తే సైజ్ చాలా పెద్దది అవుతుంది, అంటే గ్లాస్ మొత్తం వస్తుంది ఐస్ క్రీమ్. ఇదిగోండి అయిపోయింది.
ఇదిగోండి, చాలా సింపుల్గా చూసారా, మన ఐస్ క్రీమ్స్ రెడీ అయిపోయినాయి. చాలా తక్కువ టైము, తక్కువ ఖర్చు అండ్ ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి బాగుంటాయి. ఇదిగోండి, ఇలా బిస్కెట్ ప్యాకెట్ కవర్ ఇలా తీసేయాలి. ఇదిగోండి చూసారా, ఇంకా మీకు షేప్ రావాలంటే గ్లాసులలో వేసుకోవచ్చు. ఇంతే. ఇది మిల్ డైరీ మిల్క్ చాక్లెట్ అండి. కొంచెం చల్లటిలో ఇదిగోండి ఇలా తీ ఈజీ చేస్తుంది, అంతే వచ్చేసింది. పిల్లలకు తెలియకుండా కూడా ఇంట్లో మనం ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకొని తీసుకో తీసేయచ్చు, అంటే ఎక్కువ పని ఉండదు. క్రష్ చేసి పాలేసి గ్లాసులలో పెట్టేసి అంతే. స్టిక్స్ ఉన్నప్పుడు చూసారా ఎంత బాగున్నాయో. సో అన్నీ ఇలాగే తీసేయాలండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయి. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ ఇందులో చిన్న హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్లో చిన్న చిన్న పలుకుల్లాగా వస్తాయి అండ్ చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మేము ఎప్పుడు చేసినా హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్తో చేస్తామండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్తో dairy milk chocolate ice cream ఎంత బాగుంటుందో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, మీరు హ్యాపీ హ్యాపీతో బిస్కెట్స్తో ఐస్ క్రీమ్ చేశారా. Thank you for watching. Bye, take care.